ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మనకు రీసెంటే బిగ్ భారీ బ్రేకింగ్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. మొత్తానికి జీపీఓ ఆఫీసర్లకు సంబంధించి తెలంగాణలో ఉన్నటువంటి పాత విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థను గత ప్రభుత్వం రద్దు చేసినప్పటికీ ఈ ప్రభుత్వం మాత్రం ఆల్రెడీ పాత వారిని మళ్ళీ అవకాశం కల్పిస్తూ సుమారుగా ఉన్నటువంటి 10,950 పోస్టుల్లో 3,355 మంది సెలెక్ట్ అయ్యారు. అయితే వీళ్ళేమైనా ఎగ్జామ్ రాసారా పర్టికులర్గా, లేక ప్రభుత్వమే వాళ్ళ సీనియారిటీని గుర్తించి సెలక్షన్ చేసిందా? మొత్తానికి 70 పేజీల పీడిఎఫ్ అన్ని జిల్లాల వారీగా, మీ గ్రామ గ్రామాల వారీగా, ఒకవేళ మీ పేరు కనుక అందులో ఉంటే వన్స్ మీరు చెక్ చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. So friends, చాలామంది నిరుద్యోగులు అనుకున్నటువంటి భావించారు. మొత్తానికి ఈ జీపీఓ ఆఫీసర్లకు సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంటే నోటిఫికేషన్ రిలీజ్ చేసి నిరుద్యోగులకు అవకాశం కల్పిస్తే బాగుండేదని చెప్పేసి చాలామంది నిరుద్యోగులు కలలు కన్నారు. కానీ ప్రభుత్వం మాత్రం పాత వారిని మళ్ళీ సెలెక్ట్ చేసింది. అందులో సుమారుగా 3,555 మంది సెలెక్ట్ అయ్యారు. అయితే ఈ సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు వారి యొక్క పేర్లు లిస్టులో ఉన్నాయా లేవా అని చెక్ చేసుకోవాలంటే వన్స్ మీకు డీటెయిల్స్ అన్నీ వీడియో కింద లింక్ ఇచ్చాను. అయితే ప్రభుత్వం వీళ్ళని ఏమైనా ఎగ్జామ్ రాయించి సెలెక్ట్ చేసిందా, లేదా పాత సర్వీస్ను బట్టి సెలెక్ట్ చేసిందా? మొత్తానికి సెలెక్ట్ అయిన వాళ్ళ యొక్క పేర్లు అండ్ డీటెయిల్స్గా మొత్తానికి జూన్ 2న వీళ్లకు నియామక పత్రాలు కూడా అందజేస్తామని చెప్పి ప్రభుత్వం అధికారికంగా ప్రకటించడం జరిగింది. కాబట్టి దీనికి సంబంధించిన లింక్ పీడిఎఫ్ కాపీ మొత్తం మీకు వీడియో కింద వన్స్ లింక్ ఇచ్చాను. అందులో మీ విలేజ్లో ఎవరైనా సెలెక్ట్ అయ్యారా, మరి పక్క విలేజ్లో కనీసం మండల స్థాయిలో కనీసం ఎంతమంది సెలెక్ట్ అయ్యారు, మీ పేర్లు చెక్ చేసుకోవచ్చు. అక్కడ చాలా ఈజీగా 70 పేజీల పీడిఎఫ్ ఉంటుంది. వన్స్ మీరు లింక్ పైన క్లిక్ చేయగానే డీటెయిల్స్ అన్నీ అందుబాటులో ఉంటాయి. అయితే ఈ ఫలితాల పట్ల కావచ్చు, ఈ జీపీఓ ఆఫీసర్ల నియామకం గురించి కావచ్చు, మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ని, సలహాలను, సందేహాలను వన్స్ తెలియజేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. Jai Hind.